ధ్యాన ఆంధ్రప్రదేశ్ సచివాలయం, ధ్యాన తెలంగాణ సచివాలయం అనేటువంటి 2 పుస్తకాలను 2 సంవత్సరాల క్రితం రిలీజ్ చేశారు పత్రి సారు ధ్యాన మహాచక్రంలో. ఆ బుక్స్ చేసే క్రమంలో ఎవరినైతే మంత్రులందరినీ నేను టీవీలో చూస్తూ ఉంటానో మంత్రులందరినీ స్వయంగా కలిసి వాళ్ళందరితోటి ఆ పుస్తకానికి మెసేజ్ తీసుకొని పత్రి సార్ చెప్పింది చెప్పినట్లుగా 2 పుస్తకాలు తీసుకురావడం జరిగింది. నా యొక్క సరిగాని ఆలోచన ధోరణి నుంచి ఒక అద్భుతకరమైన ఆలోచన ధోరణికి నా యొక్క వ్యక్తిత్వాన్ని నేను మార్చుకున్నాను. తర్వాత నా యొక్క వాక్కు, 7th క్లాస్కి ముందు నోరు తెరిస్తే అబద్ధాలు ఎక్కువ మాట్లాడేవాడిని నేను. కానీ ఆత్మలోని ఆత్మంట, నోటిలోని మాటంట. పత్రి సార్ ఏదైతే చెప్పారో ఆ వాక్కు యొక్క క్షేత్రం పట్ల ఎంతో అద్భుతంగా.
ఆత్మలోని ఆత్మ అంట, ఆత్మలోని ఆత్మ అంట, నోటిలోని మాట అంట, పనికిరాని మాటలంట, వద్దు వద్దు వద్దంట, మాట శుద్ధి ఉండాలి రో, ఆత్మసిద్ధి కలగాలి రో. మాట శుద్ధి ఉండాలి, దాని పేరే జ్ఞానయోగము. మాట శుద్ధి ఉంటే ఆత్మ సిద్ధి కలుగుతుంది. ఆత్మకి సిద్ధి కావాలి. అజ్ఞానంలో ఉంటే సిద్ధి లేదు, జ్ఞానంలో ఉంటే సిద్ధి వస్తుంది. ఆ సిద్ధి ఎలా వస్తుంది? మాట శుద్ధి ఉండాలి. ఆత్మ యొక్క ఆత్మ అంట, నోటిలోని మాట అంట, నోటిలోని మాట అంట, ఆత్మ యొక్క ఆత్మ అంట, ఆత్మశుద్ధి ఉండాలి రో, ఆత్మసిద్ధి కలగాలి రో, మాట శుద్ధి ఉండాలి రో. ఇది జ్ఞానయోగం అంటే. ఇంకా ఏంటి జ్ఞానయోగం? ఒక్కటే జాతి అంట, ఒక్కటే మతమంట, ఒక్కటే లక్ష్యమంట, ఒక్కటే మార్గమంట, ఒకటే శ్వాస అంటారో, ఒకటే ధ్యానం అంటారో. రకరకాల ధ్యాన పద్ధతులు తెలుసుకునే జ్ఞానయోగము. Only one way my dear friends, meditation. దేహం అంటే బట్టంట, ఆత్మయే మనమంట, ఆత్మ అంటే దైవం అంట, దైవం అంటే ఆత్మ అంటే మనమే దేవుళ్ళమంటారో, మనదే ఆనందమంటారో.
మనమే దేవుళ్ళమంటారో. అరే దేవుడు ఎక్కడా, దేవుడు ఎక్కడా అని దేవుడు ఆడుతూ పోయేవాడే దేవుడు. అరే మనమే దేవుళ్ళం బై, జరంత సోచాయించు బై, నువ్వే బై దేవుడు అని తెలుసుకోవడమే gnanayogam. వేదాల్లో ఇంతే ఉంది. అరే తత్వమసి శ్వేతకేతో నువ్వే that by. Moses విన్నాడు, you are that you are అంతే. మోజెస్ 10 కమాండ్మెంట్స్ యొక్క మోజెస్ యొక్క ఫస్ట్ ఆయన చూసి విన్నది you are that you are. తత్వమసి శ్వేతకేతో same thing.